Hi friends, welcome back to my channel. నేనైతే ఈరోజు ట్రావెలింగ్ వ్లాగ్ చేస్తున్నానండి. టూర్ వ్లాగ్ అయితే చేస్తున్నాను. చూస్తున్నారు కదా, నేనైతే చౌమహల్ ప్యాలెస్కి అయితే వచ్చాను. ఇవైతే వాళ్ళు నవాబుల కాలంలో, నిజాముల కాలంలో వాళ్ళైతే వాడిన పాతకాలపు కార్లు అవండి. వాళ్ళైతే వచ్చిన ప్రతి అప్డేట్ వర్షన్ కార్ను అయితే వాడి అదైతే వరుసగా ఏ ఏ కాలంలో ఏ ఏ కారు అయితే వాడారు ఇక్కడ వరుసగా పేర్చి పెట్టారు. సో వాటిని అయితే మనం చూడవచ్చు. ఇప్పుడైతే ఇలాంటి వాటిని చూడలేము కదా. పాతకాలంలో అయితే ఎంత స్ట్రాంగ్గా ఎంత మంచిగా ఉన్నాయో చూడండి. చూడడానికి ఎంత బాగున్నాయో. సో మనమైతే చౌమహల్ ప్యాలెస్ స్టోరీ అయితే తెలుసుకుందాము. దీనికైతే చౌమహల్ అని పేరైతే పెట్టారు. చౌ అంటే నాలుగు, మహల్ అంటే ప్యాలెస్ అని. సో దీనికి చౌమహల్ ప్యాలెస్ అని పెట్టారండి. ఇది నిజాముల కాలం నివాసం అని పేర్కొనబడింది. సో ఇదైతే హైదరాబాద్లోని నిజాముల కాలం నాటి రాజభవనంగా ప్రసిద్ధి చెందిందండి. చాలా చాలా చరిత్రాత్మకమైనది. దీంట్లో చాలా మనం తెలుసుకోవాల్సిన ఎన్నో విషయాలు అయితే దాగి ఉన్నాయి. వీడియో చూసి మీరే తెలుసుకోండి. ముందుగా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడైతే వీడియో చూసేద్దాము, స్టోరీ అయితే తెలుసుకుందాము దీని గురించి. ఇదైతే పదిహేడు వందల యాభై కాలంలో స్థాపి స్థాపింపబడిందండి. దీన్ని ప్రారంభించడం స్టార్ట్ చేసి ఇదైతే పదిహేడు వందల యాభైలో జరిగింది. సో దాని తర్వాత ఇదైతే పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో పూర్తయిందండి కట్టడం అయితే. దాదాపు చాలా సంవత్సరాలు అయితే పట్టింది దీన్ని కట్టడానికి. నిజాముల కాలంలోనే ప్రారంభమై నిజాముల కాలంలోనే పూర్తయింది. ఇది వాస్తవానికైతే నిజాముల స్థలంగానే పేర్కొనబడింది. ఆ విధంగానే దీన్ని పూర్తి చేయడం అయితే జరిగిందండి. ఇక్కడైతే రాజ రాజావారు అండ్ రాజులు కానీ విదేశీయుల పర్యటక పర్యటనలు, విదేశీయుల యొక్క ఇక్కడైతే రాజపూజలు, విదేశీయుల పర్యటనలు, అలాగే అధికార సమయ సమావేశాలు కూడా ఇక్కడే జరిగేవంటండి. అలాగే విదేశీయులకి ఇక్కడైతే అతిథి సంబరాలు అవన్నీ జరిగేవంట. చూస్తున్నారు కదా, అప్పుడు రాజ్యంలో రాజ్యం ఎలా ఉండేదో అక్కడ నౌకర్లు ఇట్లాగా చాలామంది సేనాధిపతులు వాళ్ళైతే ఎలా ఉండేవాళ్ళు, ఎంతమంది ఉండేవాళ్ళు చూడండి. ఇక్కడ బొమ్మల రూపంలో మన కోసం తీర్చిదిద్ది పెట్టారు మనం చూడడం కోసం అని చెప్పి. చూస్తున్నారు కదా, అయితే చాలామంది ఉన్నారు.
దీనిలో అయితే నాలుగు ముఖ్యమైన ప్రధాన ప్యాలెస్లు అయితే ఉన్నాయండి. అవి ఎవరెవరి పేరు మీద ఉన్నాయో ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. అందులో మొదటిది అఫ్జల్ మహల్ అండి. తర్వాత సెకండ్ది మహాతల్ మహల్ అయితే ఉంది. మరొకటైతే తన్హియత్ మహల్ అండ్ ఖిల్వత్ మహల్ అయితే ఉంది. ఈ ఖిల్వత్ మహల్ అనేది అయితే చాలా ప్రధానమైనది. రాజాధికారాలు అలాగే చాలా సమావేశాలు అన్నీ ఇక్కడ జరుగుతూ ఉండేవని చెప్తూ ఉన్నారు. ఇది చాలా ప్రధానమైనది అండ్ చాలా చాలా చెప్పుకోదగిన ప్యాలెస్గా చెప్పబడుతూ ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఉన్న సైనికులు, రాజ్యాధికారాలు ఇవన్నీ అక్కడ జరిగేవని చెప్తూ ఉన్నారు. ఇందులోని ఖిల్వత్ హాల్ అయితే రాజ్యసభల కోసము, పెద్ద పెద్ద ఉత్సవాల కోసము, పండుగల కోసం అయితే ఉపయోగించబడుతూ ఉండేదట. సో అదైతే చాలా పవిత్రంగా చాలా గొప్పగా చెప్పుకుంటూ ఉంటున్న మహలు. ఇందులో ఉన్న విలక్షణమైన జలతారలు అయితే మనకి యూరోపియన్ గ్లాస్తో తయారు చేయబడినవిగా చెప్తున్నాయి. సో చారిత్రాత్మకలు ఎంత గొప్పగా ఉన్నాయో చూస్తున్నారు కదా. ఇక్కడైతే వంతెనతో కూడిన పెద్ద పెద్ద తోటలు, అలాగే ఫౌంటైన్లు, చెక్కతో చేయబడిన కుర్చీలు, సామాన్లు అవైతే చాలా ప్రత్యేకమని చెప్పచ్చు. అవైతే అద్భుతమైన కళారచనలు. ఇవైతే ప్యాలెస్కి చాలా ప్రత్యేక ఆకర్షణీయంగా నిలిచాయని చెప్పుకోవచ్చండి. వారి ప్రత్యేక వస్తువులు కానీ, చాలా ఫోటోలు కానీ, ఆకర్షణీయమైన ఎన్నో ఎన్నో అద్భుతాలు కానీ ఇక్కడ మనకు మ్యూజియం రూపంలో చేయబడ్డాయి. చూస్తున్నారు కదా, ఎంత బాగా ఎంత అద్భుతంగా తీర్చిదిద్ది ఇక్కడ మన కోసం అని చెప్పి మ్యూజియం లాగా తెరిచి పెట్టారు. ఇక్కడైతే వాళ్ళు వాడిన కప్పులు, స్పూన్లు, గ్లాసులు వగైరా వగైరా కూడా ఉన్నాయండి. అవన్నీ వాళ్ళ పాతకాలం నాటి వస్తువులే. ఇంకా మనం చూడలేనివి, తెలుసుకోలేనివి అయితే ఇక్కడ బొమ్మల రూపంలో చేసి పెట్టారు. ఎంతో అద్భుతంగా ఉంది. ఇప్పటికీ ఇది మన తరతరాల చరిత్రలకి, మన తరాల ముందు తరాల వాళ్ళకి కూడా ఉపయోగపడుతుందండి తెలుసుకోవడానికి కానీ దేనికైనా కూడా. ఇప్పటి స్థితి అయితే ఇది అయితే ఇప్పటి మనలాంటి పర్యాటకులకు, విదేశీయులకు అందరికీ పర్యటన ప్రదేశంగా తీర్చిదిద్దబడింది. అండ్ దానికోసమే ఇది అయితే తెరిచి పెట్టడం జరిగింది. చూడని వాళ్ళు, చూడలేని వాళ్ళు, ఇంతకుముందు చూడని వాళ్ళు కానీ ఇకపై చూడగలము లేదనుకున్న వాళ్ళు వెంటనే వెళ్ళి చూడండి. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఒకసారి ఈ ప్యాలెస్కి అయితే ఇరాన్ షా, బ్రిటిష్ వాళ్ళు కూడా ఈ ప్యాలెస్ కోసం రాయబారాలుగా పంపినట్లు మనకు తెలుస్తూ ఉంది.
ఈ ప్యాలెస్ అనేది హైదరాబాద్లోని చారిత్రాత్మక ప్రదేశంగా పిలువబడుతుంది. గొప్ప సాంస్కృతిక చారిత్రాత్మకంగా మనం గర్వించదగినదిగా మనం తెలుసుకోవచ్చు. సో ఇక్కడికి వెళ్ళినప్పుడైతే మనము రాజుల కాలం నాటి, నిజాముల కాలం నాటి రాజ్యసభని, రాజులు వాళ్ళు ఎట్లా పాలించేవారు, ఏ విధంగా అప్పుడు ఉండేవాళ్ళు అన్నిటిని మనమైతే వాటిని చూసి మన మన ఇమాజినేషన్స్ అయితే మనమైతే వాటిని అయితే ఎక్స్పీరియన్స్ చేయవచ్చండి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఎంతోమంది వచ్చి చూస్తూ ఉన్నారు. చాలా మంది అయితే విదేశీయులు, పక్క దేశం వాళ్ళు ఎంతోమంది వచ్చి చూస్తూ ఉన్నారు. ఇక్కడైతే రాజుల కాలం నాటి ప్రతి ఒక్క వస్తువు అయితే ఉందండి. వాళ్ళ బీరువాలు కానీ, తలుపులు కానీ, వాళ్ళకు సంబంధించిన ప్రతి స్పూన్ పిన్నిస్తో సహా ప్రతిదీ ఇక్కడైతే దాచిపెట్టి మ్యూజియం లాగా చేసి మన కోసం అయితే పెట్టారు. ఇవైతే చూస్తున్నారు కదా, వాళ్ళైతే ఇక్కడ కూర్చొని నమాజ్ చేసుకునే వాళ్ళంట. వాళ్ళు నిజాములు వాళ్ళు కాబట్టి, రాజులైనా కూడా వాళ్ళు ముస్లిమ్స్ కాబట్టి ఇక్కడ కూర్చొని వాళ్ళైతే నమాజ్ అవి చేసుకుంటూ ఉండేవాళ్ళు అని చెప్పి ఇవైతే అట్లాగే ఉంచేశారు. ఈ ప్లేస్ అయితే వాళ్ళకైతే ప్రార్థనా మందిరంగా ఉండేది అని చెప్తూ ఉన్నారు అక్కడ ఉన్న వాళ్ళైతే. చూస్తున్నారు కదా ఎంత బాగుందో, చాలా పెద్ద ప్లేస్ అండి ఇక్కడ. అయితే హైదరాబాద్లోని only one only one Majestic అని చెప్పుకోవచ్చు. లగ్జరియస్ ప్యాలెస్గా కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడికి వెళ్ళి చూస్తే మాత్రం మన పాతకాలం ఎలా ఉండేదో, నిజాముల కాలం అయితే ఎలా ఉండేదో, ముస్లిమ్స్ అయితే ఎలాంటి పరిపాలన చేశారు అనేది మాత్రం మనం ప్రత్యక్షంగా తెలుసుకోవచ్చు, చూడవచ్చు. మనమైతే దాన్ని ఇమాజిన్ చేసుకొని దాన్ని అయితే ఎలా ఉందనేది ఈ కాలంలో అయితే మనం ఎక్స్పీరియన్స్ చేయవచ్చండి. ఇక్కడైతే ఉండే పంతొమ్మిది చాందీరియల్స్ అయితే సున్నాలు వేసిన నేలగా పరిగణించబడింది. ఇక్కడ సౌండ్స్ ఎక్కువ అయ్యేలా నిర్మించబడిన ఇంజనీర్లు అందరూ వీటిని రహస్యంగా మాట్లాడుకోవడానికి, మాట్లాడుకుని తెలిసేలాగా చేయబడిందండి. ఇది కూడా చార్మినార్ లాగా, గోల్కొండ లాగే చేయబడింది. ఇక్కడ కూడా మనకైతే సౌండ్ ఎక్కువ అయితే ఉంది. వచ్చిన ప్రజలు అయితే మాట్లాడకుండానే రాజు చేసిన తన చేతుల కదలికల ద్వారానే వాళ్ళైతే ఏం చెప్తున్నారో ఏంటనేది, ఏం చేయాలనేది అయితే అర్థం చేసుకుంటూ ఉండేవాళ్ళట. ఇక్కడైతే మాట్లాడుకునే కొన్ని కొన్ని రహస్యాలు వాటిని అయితే వాళ్ళైతే వాళ్ళ సైగల ద్వారా, చేతుల కదలిక ద్వారా చెప్తూ ఉండేవాళ్ళు అని చెప్పి చెప్తున్నారు.
అలాగే చాలా మందికి అయితే ఇక్కడున్న ఈ రాజ్యంలో ఉన్న చిక్కుముళ్ళు కానీ, సీక్రెట్గా ఉండే దారులు కానీ అవేమీ తెలియవండి. ఇక్కడైతే రహస్యంగా రాజులు చేసుకునే సిగ్నల్స్ కానీ వాటి గురించి ఏమీ తెలుసుకోలేకపోతున్నారు. ఇప్పటి వాళ్ళకైతే అసలుకేం తెలీదు. దీన్ని అయితే మనం ఒక ప్యాలెస్లా కాక అంతర్వేదినిలా ఉన్న రాజ్య కేంద్రంలా కూడా చూడవచ్చు. ఇప్పటి కాలంలో అయితే ఇది మ్యూజియంగా మారిపోయింది. గవర్నమెంట్ అయితే వీటిని అయితే స్వాధీనం చేసుకొని రాజుల కాలం వెళ్ళిపోయిన తర్వాత అయితే దీని అయితే మ్యూజియంగా మార్చేసింది. కానీ ఇదైతే రాజుల కాలంలో, నిజాముల కాలంలో అయితే ఇది ఒక హైదరాబాద్కి బ్రెయిన్ అని చెప్పుకోవచ్చండి. అంత గొప్పగా ఉండేదంట ఈ ప్యాలెస్ కానీ, చుట్టుపక్కల కానీ, రాజులు కానీ, వాళ్ళ రాజ్యాలు, రాజ్యాధికారం కానీ చాలా చాలా అద్భుతంగా ఉండేవని చెప్పబడింది చరిత్రలో అయితే. చాలా గొప్పగా అయితే ఉంది ఇక్కడ. అప్పటి కాలంలో నిజాం గారు అయితే ప్రపంచంలోని రెండవ ధనవంతునిగా ఎదిగారండి. అంత సంపద ఏ విధంగా వచ్చిందో, ఏ విధంగా ఆయన సంపాదించారో మనమైతే మూడు ముక్కల్లో అయితే ఇక్కడ తెలుసుకుందాము. దీనికి మొదటి కారణం అయితే హైదరాబాద్లోని ఖనిజ సంపద అయితే ముఖ్యంగా ప్రధాన పాత్రగా అయితే డైమండ్స్ అయితే పోషిస్తాయి. ఇక్కడైతే గోల్కొండ ప్రాంతంలోని ఇక్కడ డైమండ్స్ అయితే చాలా ఎక్కువగా ఎగుమతి దిగుమతి అవుతూ ఉండేవి. కోహినూర్ డైమండ్ కూడా ఇక్కడికైతే గోల్కొండ నుంచే లభించిందండి. సో దానివల్లే నిజాములు అయితే ఈ డైమండ్స్ని అమ్మకాల ద్వారా చాలా సంపదన అయితే కూడగట్టుకున్నారు. దానివల్లే వాళ్ళు ప్రపంచంలో రెండవ ధనికులుగా పేర్కొనబడ్డారు. దీనికి ప్రధాన కారణం అయితే వాళ్ళు సొంతంగా స్వతంత్రంగా వాళ్ళ వ్యాపారాలను వాళ్ళు చేసుకోవడం అండి. బ్రిటిష్ కాలంలో చాలామంది అయితే వాళ్ళకి లొంగిపోయి వాళ్ళ కింద బానిసలుగా పనిచేశారు. కానీ నిజాములు అయితే వాళ్ళు సొంతంగా వాళ్ళ వ్యాపారాలని వాళ్ళే చేసుకొని వాళ్ళ డైమండ్స్ని వాళ్ళే అమ్మకాలకు పెట్టుకోవడం వల్లే వాళ్ళు ఆ కాలంలో అత్యంత ధనికులుగా నిలిచారు అని చరిత్రలో చెప్పబడుతూ ఉంది. నిజాం అయితే తన రాజ్యాన్ని తనే నడిపాడండి. సో తనైతే తన రాజ్యంలోని పన్నులు కానీ, వాణిజ్యాలు కానీ, సంపదలు కానీ, సృష్టి కానీ మొత్తం తన అధీనంలో తను ఉంచుకొని తనను తానైతే గొప్పగా సంపన్నుడిగా తీర్చిదిద్దుకోవడం జరిగింది. సో అందుకని మనకు నిజాముల కాలంలో అతనైతే రెండవ ధనికుడిగా నిలవబడ్డాడు. నిజాం అయితే తన ఖర్చుపై చాలా కఠినంగా, చాలా చాలా శ్రద్ధతో ఉండేవారట. ఆయన అయితే తన కార్లు కానీ తన సంపదలోని తన రాజ్యంలోని ప్రతి వస్తువునైతే బహుమతుల కింద కాకుండా తన సంపదలోనే తనైతే సృష్టించుకునేవారు. ఇదైతే చరిత్రలో బాగా చెప్పబడింది. అతని బ్యాంకులో అయితే టన్నుల కొద్దీ బంగారం ఉండేదని రికార్డులలో చెప్పబడుతూ ఉన్నాయి. సో దీనివల్ల అతనైతే చాలా కోట్లాది సంపదన అయితే సృష్టించుకొని చాలా గొప్పగా అయితే జీవనాన్ని సాగించాడు. చాలా గొప్పగా పేరు తెచ్చుకున్నాడు. ఇది కవర్ స్టోరీ కూడా.